మాది మల్లారం గ్రామం, వేములవాడ మండలం, రాజన్న సిరిసిల్ల జిల్లా. గత కొద్ది కాలంగా అక్రమ రవాణా ఇక్కడ జరుగుతుంది. దాని పరంగా ఏం చేసిరంటే ఇక్కడ చెక్ డ్యామ్ కూలగొట్టి మరీ ఇక్కడ దారులు ఏర్పాటు చేసారు. ఇక్కడ ఈ రిపోర్ట్ ఎందుకు ఇస్తున్నా అంటే, అధికారుల దాకా ఎందుకు తీసుకెళ్ళినంటే, ఇక్కడ గత 35 సంవత్సరాల నుంచి నాన్న వర్క్ చేస్తారు గేట్ కీపర్ లాగా. దీని గురించి చర్య ఎవరికి చెప్పాలి? ఇరిగేషన్ వాళ్ళకి డిపెండ్ చేసినాం, ఎంఆర్ఓ గారికి చెప్పినాం. దీని గురించి తగిన చర్యలు తీసుకోవాలని అధికారులందరినీ కోరుకుంటున్నాం.
ఇప్పుడు అది ఎవరు కూలగొట్టిరట?
కూలగొట్టిన వ్యక్తులు ఎవరో సాయంత్రం టైంలో చేసారట. మేము ఎవరో ఇక్కడ లేము, వాళ్ళు ఎవరు చేసారో తెలియదు.
అంటే ఇసుక తీసుకుపోవడానికేనా?
ఇసుక మెయిన్ బేసిక్ ఏంటంటే ఇసుక ట్రాక్టర్ పట్టే మందమే చేసారు. అక్కడ డంపింగ్ మట్టి ఉంటే కూడా ఆ మట్టి కూడా తీసి ఆ మట్టితో చేసి ఇక్కడ చెక్ డ్యామ్ కూలగొట్టి దారి తయారు చేసారు. అప్పుడు ఈ పిల్లలు కొంచెం అప్పుడు ఈ పైకి ఉండే. ఇప్పుడే 5 నిమిషాలు అవుతుంది. ఇప్పుడేమైతుంది తెలుసా, ఈ వాటర్ ఇట్లా పోతుంది. అప్పుడు ఇంజనీరింగ్ ప్లానింగ్ మంచిగా ఉంది, మళ్ళీ దానికి సపోర్ట్ అది ఓనియకుండా పిల్లర్ లాగా దీనికి.
మైక్ చాలా.